Siddipet జిల్లా నంగునూరు మండలం నర్మెట గ్రామంలో ఆయిల్ ఫామ్ ప్రాసెసింగ్ యూనిట్ను రాష్ట్ర మంత్రులు పొన్నం ప్రభాకర్, జిల్లా కలెక్టర్ మను చౌదరిలతో కలిసి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పరిశీలించారు. ఈ మేరకు ఫ్యాక్టరీ ప్రాసెసింగ్ యూనిట్, ఫ్యాక్టరీ నిర్మాణ పనులను క్షేత్రస్థాయిలో పరిశీలించారు. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొన్నం ప్రభాకర్ మాట్లాడారు. తాను మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన మొట్టమొదటి సంతకం నర్మెట ఫామ్ ఆయిల్ ఫ్యాక్టరీ నిర్మాణం కోసమే చేయడం జరిగిందని తెలిపారు. అన్ని రకాలుగా వాతావరణం అనుకూలించే పంట ఏదైనా ఉంటే అది పామాయిల్ పంట మాత్రమే అని అన్నారు. లక్ష కోట్ల రూపాయలు ఖర్చు చేసి విదేశాల నుండి పామాయిల్ దిగుమతి చేసుకోవడం జరుగుతుందని, మన రాష్ట్రంలోనే పామాయిల్ సాగును పెంచి ఇతర దేశాలకు ఎగుమతి చేసేలా ఎదగాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా పామాయిల్ సాగు చేస్తున్న రైతులకు సంబంధిత హార్టికల్చర్ అధికారులు అందుబాటులో ఉండడం లేదని, సాగులో తీసుకోవాల్సిన మెలకువలు చెప్పడం లేదని పలువురు రైతులు మంత్రి నాగేశ్వరరావు దృష్టికి తీసుకువచ్చారు. ఈ విషయమై హార్టికల్చర్ అధికారులపై సీరియస్ అయ్యారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. పామాయిల్ పంట సాగుకు చీడపీడల, తెగులు, వడగండ్లు, కోతుల బెడద లాంటి ఎలాంటి సమస్య ఉండదని పేర్కొన్నారు. సిద్దిపేట ప్రాంతంలో పామాయిల్ సాగుపై రైతులు దృష్టి సారించేలా అధికారులు చర్యలు చేపట్టాలని ఆదేశించారు. అనంతరం వడగండ్ల వానతో నేలరాలిన పంట పొలాలను పరిశీలించారు మంత్రులు. వెంకటాపూర్ గ్రామంలో దెబ్బతిన్న కీరదోస పంటను, ముండ్రాయి గ్రామంలో నేలరాలిన వరి పంటలను పరిశీలించారు.
ప్రభుత్వానికి యాభై వేల కోట్లు సివిల్ సప్లైస్ మీద భారం ఉంది. మేము ధాన్యం కొంటే కూడా మీకు డబ్బులు ఇవ్వాలంటే కూడా ఇబ్బంది ఉంది. బ్యాంకులు కూడా దాని మీద ముందుకు వచ్చే పరిస్థితి లేదు. అదే ఆయిల్ ఫామ్కి అయితే బ్యాంకులు ఎగబడి వస్తున్నాయి. ఎకరానికి నాలుగు సంవత్సరాల్లో యాభై ఒక్క వెయ్యి రైతుకి సబ్సిడీ ఇస్తాం, మొక్కలు ఇస్తాము, డ్రిప్ ఇస్తాము, అంతర పంట వేసుకుంటే దానికి కూడా పైసలు ఇస్తాము. పంట పండితే మీ చేలో నుంచి తీసుకొచ్చి ఎవడి దగ్గరికి బేరగాడి దగ్గరికి వెళ్ళే పని లేదు, బేరం ఆడే పని లేదు. మీకు ఈ నెల థర్టీ ఫస్ట్ రోజున దీని రేట్ ఎంతో పబ్లిష్ చేస్తున్నాం. ఆ డబ్బులు మీ అకౌంట్లో, కిరాయి కూడా మాదే, కోతకూలి ఒక్కటే మీది. ట్రాక్టర్లో వేసి ఇక్కడికి పంపిస్తే ఇక్కడ నుంచి మేము అశ్వారావుపేట దోలికి వెళ్ళే కిరాయి కూడా మేమే పెట్టుకుంటున్నాం. మీ డబ్బులు మీకు మీ జేబులో మీ అకౌంట్లోకి వచ్చేస్తున్నాయి. కాబట్టి హార్టికల్చర్ కానీ, సెరికల్చర్ కానీ, అగ్రికల్చర్ కానీ కలెక్టర్ గారు అందరినీ ఏకంగా నీకున్న శక్తి మొత్తం, ఎందుకంటే నాకు సిద్దిపేట రైతులు వందల మంది నా తోటలోకి వచ్చి చూశారు. వేయమంటారా సార్, వద్దంటారా, వేస్తే ఏంటి, వేయకపోతే ఏంటి అని రెండు మూడు సంవత్సరాలు కింద మీద పడ్డారు. మీకేం పర్లేదు వేయండి అని చెప్పి ధైర్యం చెప్పారు.